ఇచ్చిన హామీని, సీఎం రేవంత్ రెడ్డి ఇచ్చిన హామీని, సీఎం రేవంత్ రెడ్డి ఇచ్చిన హామీని ఆవాజ్ దో, ఆవాజ్ దో. సమాన పనికి, సమాన పనికి, సమాన పనికి ఎస్ఎస్ఏ ఐక్యత, ఎస్ఎస్ఏ ఐక్యత, సమాన పనికి, సమాన పనికి సీఎం రేవంత్ రెడ్డి ఇచ్చిన హామీని, సీఎం రేవంత్ రెడ్డి ఇచ్చిన హామీని. విద్యాశాఖలో పనిచేస్తున్న ఎస్ఎస్ఏ ఉద్యోగులను వెంటనే, విద్యాశాఖలో పనిచేస్తున్న ఎస్ఎస్ఏ ఉద్యోగులను వెంటనే, విద్యాశాఖలో పనిచేస్తున్న ఎస్ఎస్ఏ ఉద్యోగులను వెంటనే, సమాన పనికి, సమాన పనికి విద్యాశాఖలో పనిచేస్తున్న ఎస్ఎస్ఏ శాఖలో పనిచేస్తున్న ఎస్ఎస్ఏ ఉద్యోగులను వెంటనే, విద్యాశాఖలో పనిచేస్తున్న ఎస్ఎస్ఏ ఉద్యోగులను వెంటనే, విద్యాశాఖలో పనిచేస్తున్న ఎస్ఎస్ఏ ఉద్యోగులను వెంటనే, విద్యాశాఖలో పనిచేస్తున్న ఎస్ఎస్ఏ ఉద్యోగులను వెంటనే, రేవంత్ రెడ్డి ఇచ్చిన హామీని వెంటనే, వరంగల్ సభలో సీఎం రేవంత్ రెడ్డి గారు ఇచ్చిన మాటను వెంటనే, ఎస్ఎస్ఏ ఉద్యోగుల ఐక్యత, ఎస్ఎస్ఏ ఉద్యోగుల ఐక్యత, ఆవాజ్ దో, ఆవాజ్ దో. వరంగల్ సభలో ఇచ్చిన సీఎం రేవంత్ రెడ్డి ఇచ్చిన మాటను సమాన పనికి, సమాన పనికి విద్యాశాఖలో పనిచేస్తున్న ఎస్ఎస్ఏ ఉద్యోగులను వెంటనే, అన్న చేతులు లేపండి, అందరు చేతులు లేపండి. విద్యాశాఖలో పనిచేస్తున్న ఎస్ఎస్ఏ ఉద్యోగులను రేవంత్ రెడ్డి గారు ఇచ్చిన మాటను వెంటనే, వరంగల్ సభలో సీఎం రేవంత్ రెడ్డి గారు We want, we want, Awaaz దో, ఆవాజ్ దో. సమాన పనికి సీఎం రేవంత్ రెడ్డి ఇచ్చిన మాటను, సీఎం రేవంత్ రెడ్డి ఇచ్చిన మాటను, సీఎం రేవంత్ రెడ్డి సమాన పనికి, సమాన పనికి ఎస్ఎస్ఏ ఐక్యత.
తెలంగాణ సమగ్ర శిక్ష ఉద్యోగుల సంఘం జిల్లా ప్రధాన కార్యదర్శి. ఈరోజు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు గతంలో మేము వరంగల్ సభలో ఏదైతే ఉందో సమగ్ర శిక్ష ఉద్యోగులందరినీ కూడా మేము రిక్రూట్మెంట్ చేసింది మేమే, మీ అందరినీ కూడా రెగ్యులరైజ్ చేస్తామని చెప్పేసి మే మేమే రెగ్యులరైజ్ చేస్తాం, రానున్న ప్రభుత్వం మనదే, వంద రోజుల్లో మీ సమస్యలు పరిష్కరిస్తా అని గత సమ్మె సమయం లోపల వరంగల్ సభలో మాకు హామీ ఇవ్వడం జరిగింది. కానీ ఇప్పటి వరకు మా హామీని నెరవేర్చలేకపోవడం చాలా బాధాకరం. రోజు రోజుకు మా సమగ్ర శిక్ష ఉద్యోగులు పిట్టల్లా రాలిపోతున్నారు. గతంలో ఇప్పటికంటే సుమారుగా పదిహేను ఇరవై సంవత్సరాల నుంచి సుమారుగా కొన్ని వందల సంఖ్యలో మా ఎస్ఎస్ఏ ఉద్యోగులు విధి నిర్వహణలో అసువులు బాసడం జరిగింది. అంతేకాదు, మాకు వాస్తవానికి రెగ్యులర్ ఏదైతే మా నియామక పద్ధతి rule of reservation merit rule of reservation merit తోటి తీసుకొని ఏదైతే రెగ్యులర్ రిక్రూట్మెంట్ ఏ విధంగా చేసిరో అదేవిధంగా మమ్మల్ని ఈ ఉద్యోగంలోకి తీసుకోవడం జరిగింది. కానీ మాకు రెగ్యులర్ ఏదైతే ఎంప్లాయీస్ ఉన్నారో రెగ్యులర్ ఏ రెగ్యులర్ ఎంప్లాయీస్ ఏ పని చేస్తున్నారో మా కేజీబీవీలలో కావచ్చు, మా డిపి డిపిఓ స్టాఫ్ కావచ్చు, ఎంఆర్సీలో స్టాఫ్ కావచ్చు, భవిత సెంటర్లో కావచ్చు, అలాగే పీటీఐలు కావచ్చు, సిఆర్పీలు కావచ్చు, అన్ని రకాలైనటువంటి ఉద్యోగులు రెగ్యులర్ ఉపాధ్యాయులతో సమానంగా రెగ్యులర్ ఎంప్లాయీస్తో సమానంగా పనిచేసుకున్నప్పటికీ చాలీ చాలీ వేతనాలతో మమ్మల్ని ఈరోజు ప్రభుత్వం చూస్తూ ఉంది. ఇప్పటికి ఇప్పటికీ అలా ఖచ్చితంగా మాకు ప్రభుత్వం వెంటనే రెగ్యులరైజ్ చేయాలి. ఒకవేళ రెగ్యులరైజ్ ప్రాసెస్ లేట్ అయితే కనీసం బేసిక్ పే అన్న ఇంప్లిమెంట్ చేయాలని చెప్పేసి ఈ సందర్భంగా మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం. వాస్తవానికి సమగ్ర శిక్ష లోపల వివిధ రాష్ట్రాల్లో హిమాచల్ ప్రదేశ్ కావచ్చు, హర్యానాలో కావచ్చు, ఢిల్లీ కావచ్చు, చండీ కావచ్చు, చండీగఢ్ కావచ్చు, లేటెస్ట్గా అరుణాచల్ ప్రదేశ్లో కూడా రెగ్యులరైజ్ చేయడం జరిగింది. కానీ మాట ఇచ్చినప్పటికి కూడా ప్రభుత్వం ఈరోజు మాకు ఉదా మా పట్ల ఉదాసీనంగా వ్యవహరించి మా యొక్క రెగ్యులరైజేషన్ ప్రాసెస్ అని స్టార్ట్ చేయకపోవడం చాలా బాధాకరం. అందుకోసమే ఈరోజు ముప్పై మూడు జిల్లాల లోపల ఈరోజు రోడ్డెక్కి నినదించాల్సినటువంటి పరిస్థితి మాకు ప్రభుత్వం కల్పించింది. మేము ఈరోజు కూడా ప్రభుత్వాన్ని వేడుకుంటున్నాం, ప్రభుత్వాన్ని రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాం. ముఖ్యమంత్రి గారికి మేము మీకు వ్యతిరేకం కాదు, మేము కూడా తెలంగాణ బిడ్డలమే, మేము కూడా మీకు ఖచ్చితంగా మీ ఈరోజు విద్యాశాఖ పటిష్టంగా పనిచేస్తుందంటే ఈరోజు రెగ్యులర్ ఏదైతే పాఠశాలలు జెడ్పీ పాఠశాలలు కావచ్చు, గవర్నమెంట్ పాఠశాలలు కావచ్చు, గురుకులాల పాఠశాలలు కావచ్చు, ఏ విధంగా రిజల్ట్ అవుతుంది రిజల్ట్ వస్తుందో ఈరోజు మా కేజీబీవీలలో కూడా అంతకంటే మెరుగైన ఫలితాలు వస్తున్నాయి. దానికి మా యొక్క కేజీబీ ఉపాధ్యాయుల యొక్క శ్రమ శ్రమ అలాగే కష్టం దాగి ఉన్నది. అంతేకాదు, గత రాష్ట్ర గత గతంలో మేమందరం ఉమ్మడి జిల్లా లోపల రిక్రూట్మెంట్ అయినాం. డిమాండ్ ఏదైతే ఉన్నదో మమ్మల్ని తక్షణమే రెగ్యులరైజ్ చేయాలని చెప్పేసి మేము ప్రభుత్వాన్ని కోరుతున్నాం. లేని పక్షంలో కనీసం బేసిక్ ప్లే అయినా ఇంప్లిమెంట్ చేయాలి. అంతేకాదు, మెటర్నిటీ లీవ్స్ అనేది అన్ని వింగుల ఉద్యోగులకు లేవు. ఖచ్చితంగా ప్రసూతి సెలవులు కల్పించాలి. ఖచ్చితంగా ఇరవై లక్షల ఎక్స్గ్రేషియా కల్పించాలి. గతంలో ఏదైతే మా సమగ్ర శిక్షలో చనిపోయారో మా కుటుంబాలన్నింటి కూడా ప్రభుత్వం ఆదుకొని వారికి ఉద్యోగ ఉద్యోగం కల్పించాలని చెప్పేసి ఈ సందర్భంగా ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. లేని పక్షం లోపల రానున్న రోజుల్లో మా యొక్క ఉద్యమాన్ని మరింత తీవ్రతరం చేస్తాము. దానికంటే ముఖ్యంగా మా పార్ట్ టైం ఉద్యోగులకు ఖచ్చితంగా పన్నెండు నెలల వేతనం ఇవ్వాలని చెప్పేసి మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం. వివిధ సమగ్ర శిక్షలో అందరికీ పన్నెండు నెలల వేతనం ఇచ్చి కేవలం సమ పీటీఐలకు మాత్రం పది నెలల వేతనం ఇస్తున్నారు. అంటే పది నెలలు పనిచేసి ఇంకా రెండు నెలలు వాళ్ళు ఏ ఉద్యోగం చేసుకోవాలి, వాళ్ళు ఎలా తిని బతకాలని చెప్పేసి ఈ సందర్భంగా మేము ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తూ ఉన్నాం.
కొన్ని సంవత్సరాల తరబడి గీత కేజీబీవీ డిచ్పల్లిలో సోషల్ టీచర్గా చేస్తున్నాను, సిఆర్టీగా చేస్తున్నాను సార్. కొన్ని సంవత్సరాల తరబడి చాలీ చాలని జీతాలతో పని చేయాల్సి వస్తుంది ఇక్కడ. పైగా మేము అనవసరంగా వారికి ఎక్కువ పని గంటలు చేయాల్సి వస్తుంది. సుప్రీంకోర్టు ఎప్పుడో తీర్పిచ్చింది, సమాన పనికి సమాన వేతనం అని చెప్పింది, కానీ అది జరగట్లేదు. పైగా పని గంటలు కూడా ఎక్కువగానే ఉన్నాయి. పైగా సెలవులు లేవు, పండగలు లేవు, సండేలు లేవు, ఎలాంటి హాలిడేస్ కూడా లేవు. ఇరవై నాలుగు గంటలు మేము స్కూల్లోనే పని గడపాల్సి వస్తుంది. మా చిన్న పిల్లలు ఉన్నా కానీ వాళ్ళని ఎలాంటి చూసుకోకుండా పిల్లలున్న వాళ్ళతోనే మొత్తం గడపాల్సి వస్తుంది. అయినా కానీ ప్రభుత్వం ఎన్ని ప్రభుత్వాలు మారినా కానీ మా బతుకులు మాత్రం ఎలా ఉన్నాయో అలాగే ఉన్నాయి. ఇన్ని సంవత్సరాలు అయినా కానీ కనీసం జీతం కూడా పెరగడం లేదు. ఎప్పుడు ఊడిపోతుందో అన్న భయం కూడా ఎక్కువగా ఉంది. ఎక్కువగా అయితే ఎలాంటిది ఎదుర్కోవాల్సి వస్తుందో, ఎదుటి వాళ్ళ దగ్గర నుంచి ఎలాంటి ప్రాబ్లం ఫేస్ చేయాల్సి వస్తుందో అన్న భయం కూడా మా లోపల ఎక్కువగా ఉండి, మేమందరం ఆడవాళ్ళమై ఉండి కూడా ఎలాంటిది అని కూడా ముందడుగు వేయలేని పరిస్థితి లోపల మేము ఉన్నామంటే మా పరిస్థితి అర్థం చేసుకోవాలి. ఎన్నో మాకన్నా చిన్నగా ఉన్న వాళ్ళు, మాకన్నా తక్కువ చదువుకున్న వాళ్ళ యొక్క స్థాయి కూడా మంచిగా పెరిగిపోయింది. కానీ అన్నిటికంటే ఎక్కువ క్వాలిఫికేషన్స్ ఉన్నాయి, పీజీలు ఉన్నాయి, తర్వాత పిహెచ్డీలు కూడా చేసిన వాళ్ళు మా దాంట్లో ఎంతో మంది ఉన్నాం సార్. కానీ ఎలాంటి బతుకులు అంటే మరీ ఘోరమైన బతుకులు, చాలీ చాలని. ఇది నెల జీతం గడుస్తుంటేనే భయంగా ఉంటుంది, లాస్ట్ మంత్ వచ్చిందంటేనే భయం భయం, ఏం చేయాలి, ఎలా చేయాలి, మా బతుకులు ఎలా అన్న ఆందోళనలోనే గడపాల్సి వస్తుంది. కాబట్టి దయచేసి ప్రభుత్వం మారినా కానీ ఏ ప్రభుత్వం కూడా పట్టించుకోవట్లేదు. కనీసం ఈ రేవంత్ రెడ్డి గారు సార్ కూడా మేము ఇంతకుముందు లాస్ట్ ఇయర్ ఇలాగే చేసినప్పుడు తను వచ్చి మాకు ప్రామిస్ కూడా చేశారు, మిమ్మల్ని రెగ్యులర్ చేస్తాను అని, టీ తాగినంత లోపలనే మీకు సమస్యను పరిష్కారం చేస్తా అని చెప్పారు. కానీ అయినా కానీ వన్ ఇయర్ అవుతుంది దగ్గరకు వస్తుంది, కానీ ఎలాంటి మార్పు అనేది రాలేదు. దయచేసి మమ్మల్ని దృష్టిలో ఉంచుకోవాలి గవర్నమెంట్ అని మేము కోరుకోవడము జరుగుతుంది sir. Thank you sir. Next year కూడా ఇదే టైంకి ధర్నాలు చేయడం జరిగింది సార్. కొన్ని నెలల తరబడి, కొన్ని రోజుల తరబడి ధర్నా చేశాము. కానీ ప్రభుత్వం దిగొచ్చింది, దిగొచ్చి మాకు రెగ్యులర్ చేస్తామని చెప్పేసి మాట ఇవ్వడం జరిగింది. కాకపోతే అది వన్ ఇయర్ అయినా కానీ మాకు ఎలాంటి న్యాయం జరగలేదు సార్. సో ఆ మాట ప్రకారంగా మాకు ఇచ్చిన మాట నిలబెట్టుకోవాలని కోరుకుంటున్నాం సార్.
సార్, మేము సర్వశిక్ష అభియాన్ కింద వర్క్ చేస్తున్నామండి. ఈ సర్వశిక్ష అభియాన్లో చాలా రకాల ఎంఈఎల్ఎస్ అని, ఐపీ ఐఆర్పిస్ అని, సిఆర్పిస్ అని, ఎండిఎస్ అని, పీటీఐలు అని చాలా ఆల్ వింగ్స్ పనిచేస్తూ ఉన్నాము. దీంట్లో పనిచేస్తున్న మాకు రెగ్యులరైజ్ చేయాలని కోరుతున్నాం సీఎం గారిని. మాకు మీరు ఇచ్చిన హామీని నెరవేర్చాలని మేము కోరుకుంటున్నాం సార్. మాకు అందరిలాగే మీరు ఇచ్చే పన్నెండు నెలల జీతము కావాలి, అందులోనూ మమ్మల్ని రెగ్యులర్ చేయాలి, మినిమం ఎంటీఎస్ అన్న ఇవ్వాలని కోరుచున్నాము. మాకు సాధారణ సెలవులు ఇరవై ఐదు మహిళలకు ఇస్తూ మెటర్నిటీ లీవులు కూడా ఇవ్వాలని, ఆరోగ్య భద్రతా బీమా కల్పించాలని కోరుకుంటున్నాం. ఇరవై రెండు వేల చిల్లర ఉన్నాం సార్.
మాకు సంబంధించి మేము గత ప్రభుత్వం ఉన్నప్పుడు ధర్నా చేయడం జరిగింది మా హక్కుల గురించి. అప్పుడు సీఎం రేవంత్ రెడ్డి గారు వచ్చి మీ హక్కుల్ని నెరవేరుస్తాను, మీ హామీని నేను చేస్తానని మాట ఇవ్వడం జరిగింది. ఆ మాట ప్రకారమే ఇచ్చిన మాటని నెరవేర్చుకోవాలని, మాకు ఇచ్చిన హామీలని సార్ దృష్టికి తీసుకెళ్లాలని మేము ఈ శాంతియుత ధర్నాని చేస్తున్నాము. మాకు ఈ శాంతియుత ధర్నా పట్ల మీరు కాస్త అనుగ్రహించి చూసి మా ఈ హక్కులను నెరవేర్చే విధంగా మాకు ఇచ్చిన హామీని నెరవేరుస్తారని కోరుకుంటున్నాం.
కవిత, పీటీఐ, నాది ఎంఏ బిఎడ్, ఐటీఐ టీటీసీ మీద ఈ టూ థౌజండ్ ట్వెల్వ్ బ్యాచ్ నుండి చేస్తున్నాను. మేము పదమూడు సర్వశిక్ష అభియాన్లో పదమూడు వింగుల వాళ్ళం ఉన్నాం. ఈ ట్వంటీ ఇయర్స్ నుండి అందరూ ఈ వెట్టి చాకిరిలాగా చేస్తూ ఉన్నాము. మాకు ఎటువంటి లీవులు లేవు, ఎటువంటి రకాలుగా అన్ని రకాలుగా బాధలు పడుతూ ఈ ఈ ఇంతకుముందు కేసీఆర్ ఉన్నప్పుడు కూడా ఇరవై రోజులు ధర్నా చేసినాము. ఎటువంటి రేవంత్ రెడ్డి గారు వచ్చి అప్పుడు మీకు రెగ్యులరైజ్ చేస్తాను అని హామీ ఇచ్చారు. ఇంతవరకు మాకు ఎటువంటి శాలరీస్ పెరగలేదు, ఎటువంటిది కూడా మాకు లీవులు లేవు, హెల్త్ కార్డు లేదు, అన్ని రకాలుగా హామీ ఇచ్చారు. కానీ ఏ ఎలాంటి హామీని కూడా నిలబెట్టుకోలేకపోతున్నారు. కానీ మేము శాంతియుతంగా ఈరోజు కూడా మళ్ళీ ధర్నాకు కూర్చున్నాము. కానీ మాకు అన్ని రకాలుగా మాకు భద్రత కల్పించి మా శాలరీస్ పెరగాలి, రెగ్యులరైజ్ కావాలని మేము డిమాండ్ చేస్తున్నాము. శాంతియుతంగా చేస్తున్నాము. అన్ అందరికీ లేడీస్ కూడా మాకు ఎటువంటి లీవ్లు లేవు, ప్రస్తుత లీవ్లు కూడా లేవు. అన్ని రకాల బాధలు ఎదుర్కొంటూ మేము ఈరోజు మళ్ళీ రోడ్ ఎక్కాల్సి వచ్చింది. ఇంతకుముందు ట్వంటీ డేస్ చేసినప్పుడే మాకు రెగ్యులరైజ్ అయిపోతుందని నమ్మకంగా అనుకున్నాము. రేవంత్ రెడ్డి ఇచ్చిన హామీని నిలబెట్టుకోవాలని శాంతియుతంగా మళ్ళీ ఈరోజు కూర్చుంటామని మేము అసలు అనుకోలేదు. మేము ఇంతకుముందు కూడా కరోనా టైంలో కూడా మేము పీటీఐలకు మాకు ఇంతవరకు పది నెలల శాలరీసే ఉన్నాయి, పన్నెండు నెలలు లేవు. అప్పుడు కూడా కరోనా టైంలో ఎటువంటి మాకు జీతం లేకుండానే ఎయిటీన్ మంత్స్ గడిపినాము. ఇప్పుడు ten months ten months salary ఉంటుంది. టూ మంత్స్ ఏం చేయాలి, ఎలా బతకాలి మేము అందరం పీటీఐలం? ఇలా ఇలాంటి బాధలు ఎదుర్కొంటున్నాము. ఈ బాధలన్నింటినీ నిర్వర్తించాలి. శాంతియుతంగా మేము ర్యాలీకి కూర్చున్నాము. అన్ని రకాలుగా మాకు రెగ్యులరైజ్ చేస్తూ మాకు మంచి రకంగా మమ్మల్ని విరమించుకునాలని కోరుకుంటున్నాం మేము.
సమగ్ర శిక్ష రాష్ట్ర కమిటీ పిలుపు మేరకు ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో ముప్పై మూడు జిల్లాల్లో మహార్యాలీ, అదేవిధంగా శాంతియుత ఒకరోజు రిలే నిరాహార దీక్షలు నిర్వహించడం జరుగుతుంది. దానిలో భాగంగానే ఈరోజు నిజామాబాద్ జిల్లాలో పాలిటెక్నిక్ గ్రౌండ్ నుంచి ధర్నా చౌక్, NTR ధర్నా చౌక్ వరకు ర్యాలీగా నిర్వహించి ఈరోజు మేము రిలే నిరాహార దీక్ష చేసుకోవాల్సిన పరిస్థితి ఆనాడు తెలంగాణ గవర్నమెంట్ పది సంవత్సరాలు పరిపాలించినటువంటి తెలంగాణ గవర్నమెంట్ చేసింది. అట్లాగే మాకు ఏదైతే ఈ రోజు ఉన్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారు, మేము గతంలో ఇదే విధంగా నిరే నిరాహార దీక్షలు చేసినప్పుడు వరంగల్ మహాసభకు వచ్చినటువంటి మాకు ఇచ్చినటువంటి ఏదైతే హామీ వచ్చేసి మేము మా ప్రభుత్వం వచ్చినాక వంద రోజుల్లో మీ యొక్క సమస్యలన్నింటినీ కూడా మేము పరిష్కరిస్తాను అని చెప్పినటువంటి రేవంత్ రెడ్డి గారు ఈరోజు మమ్మల్ని మర్చిపోయాడన్న దాన్ని దృష్టిలో పెట్టుకొని రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు నిరసనల రూపంలో రిలే నిరాహార దీక్షలు చేయడం జరుగుతుంది. దాదాపు తెలంగాణ కాకుండా భారతదేశంలో హర్యానా కానివ్వండి, చండీగఢ్ కానివ్వండి, చాలా రాష్ట్రాల్లో సమగ్ర శిక్ష ఉద్యోగులందరినీ కూడా రెగ్యులర్ చేయడం జరిగింది. మేము ఇదే విధంగా తెలంగాణ రాష్ట్రంలో మేము కోరుకుంటున్నది ఏదంటే సమాన పనికి ఏదైతే సుప్రీంకోర్టు ఇచ్చిందో ఆ తీర్పుకి సమానంగా మాకు ఈరోజు రెగ్యులర్ చేయాలన్న ప్రధాన ఉద్దేశంతో మేము ఈరోజు రిలే నిరాహార దీక్ష చేస్తున్నాం. చాలామంది విధి నిర్వహణలో భాగంగా చాలామంది కూడా చనిపోవడం జరిగింది. ఈరోజు వాళ్ళ ఫ్యామిలీస్ రోడ్డున పడ్డాయి. అటువంటి దుస్థితి రాకుండా చనిపోయిన వారి కుటుంబాలకు ఎక్స్గ్రేషియా కల్పించాలని, ప్రమాద బీమా కల్పించాలని, అదేవిధంగా పదిహేను సంవత్సరాల నుంచి పదిహేను నుంచి ఇరవై సంవత్సరాలు దాదాపు జిల్లా స్థాయిలో డిపిఓ డిపిఓ స్టాఫ్ కావచ్చు, మండల స్థాయిలో ఎంఐఎస్ కోఆర్డినేటర్ కంప్యూటర్ కావచ్చు, అదేవిధంగా కస్తూరిబా గాంధీ పాఠశాలలో పనిచేస్తున్నటువంటి ప్రిన్సిపాల్ కావచ్చు, సిఆర్టీలు, పీజీసీఆర్టీలు, సిఆర్పీలు, పార్ట్ టైం ఇన్స్ట్రక్టర్లు, ఈ విధంగా చాలామంది పద్దెనిమిది వేల పైన ఎంప్లాయీస్ ఉన్నారు. వాళ్ళందరినీ కూడా ఈరోజు మాకు తక్షణమే రెగ్యులర్ చేయాలి. ఆలోపు మాకు మినిమం టైం స్కేలు వర్తింపజేయాలని సీఎం రేవంత్ రెడ్డి గారు ఒక స్పష్టమైన హామీని ఇవ్వాల్సిందిగా కోరుతున్నాం. లేని రోజుల ఈ యొక్క ఉధృతాన్ని సమ్మె రూపంలో ప్రభుత్వానికి సమ్మె నోటీస్ ఇచ్చేసి అవసరమైతే రానున్న రోజుల్లో సమ్మె చేయడానికి కూడా సిద్ధంగా ఉన్నామని ఈ యొక్క మీడియా ద్వారా మేము తెలియజేస్తున్నాం.
నా పేరు గిరీష్ కుమార్ అండి. నేను పీటీఐ పార్ట్ టైం ఇన్స్ట్రక్టర్, జిల్లా పరిషత్ హై స్కూల్లో పనిచేస్తాం. మేము సమగ్ర శిక్ష ఉద్యోగులము. జిల్లా మొత్తం మీద ఉన్న సమగ్ర శిక్ష ఉద్యోగులందరూ కలిసి రోడ్డుపైకి రావాల్సిన పరిస్థితి ఏర్పడింది. సీఎం గారు వరంగల్ సభలో హామీ ఇచ్చారు. గత ప్రభుత్వం చేయలేదు. పదిహేను సంవత్సరాల నుంచి చాలా చాలీ చాలని వేతనాలతో మా కుటుంబాలని నెట్టుకొస్తూ వస్తున్నాం. ఇప్పుడు ఇంకా మరియు మా కుటుంబాల్లో చాలా దీ దీనమైన స్థితికి వచ్చేస్తుంది. పార్ట్ టైం ఇన్స్ట్రక్టర్లు అందరూ కూడా పది నెలల వేతనాలతో చాలా ఇబ్బందులు గురి కావాల్సి వస్తున్నది. దయచేసి ప్రభుత్వ పెద్దలు, సీఎం గారు మా మా శాఖకి మంత్రిగా ప్రకటించుకున్నారు. మంత్రిగా ఉన్నాము, నేను విద్యాశాఖ మంత్రిగా ఉన్నా, నా దగ్గరనే విద్యాశాఖ ఉందని చెప్తున్నారు. దయచేసి మీరు ఇచ్చిన హామీ వరంగల్ సభలో ఇచ్చారు సార్. మీకు చాలా పనులు ఉండే మర్చిపోయారు కావచ్చు. దయచేసి మా ఉద్యోగుల బాధల్ని మీరు గుర్తించి మాకు ఆ పన్నెండు నెలల వేతనము తరియు మళ్ళీ మిగతా ఉద్యోగులందరికీ కూడా మాకు రెగ్యులరైజ్ చేసే వరకు మినిమం టైం స్కేల్ అన్న ఇస్తే మా జీవితాల్లో ఒక ఆశ ఉంటుంది సార్. చాలా నిరసన పోయి నీరసపడిపోయి ఉన్నాం సార్. గత ప్రభుత్వంలో కూడా చాలా మేము వినతులు సమర్పించినాము, కానీ పనులు జరగట్లేదు సార్. మాకు ఆరోగ్య భద్రత కానీ, మా మహిళా ఉపాధ్యాయులకు మెటర్నిటీ లీవులు కానీ, తర్వాత మాకు పన్నెండు నెలల వేతనం కానీ అన్నీ కూడా మీరు మనసు పెడితే ఒక పది నిమిషాల్లో ఛాయ్ తాగే లోపల చేస్తామని చెప్పారు సార్. దయచేసి రేవంత్ రెడ్డి గారు మా సమస్యలన్నింటినీ మీరు పరిష్కరిస్తే మా జీవితాల్లో వెలుగులు నింపిన వాళ్ళు అవుతారు. ప్రభుత్వ ఉద్యోగుల జీవితాల్లో వెలుగులు నింపుతున్నారు. ఆ ప్రభుత్వ ఉద్యోగులు ప్రభుత్వ ఉద్యోగుల్లో పనిచేస్తున్నాం సార్, కాంట్రాక్ట్ ఎంప్లాయీస్ని. మా యొక్క జీవితాల్లో కూడా వెలుగులు నింపాలని కోరుకుంటూ, మా ఈ ఉద్యోగాలు ఇచ్చింది మీ కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలోనే ఉద్యోగాలు ఇచ్చినాం, మేము మీ సమస్యల్ని కూడా పరిష్కరిస్తామని చెప్పి చెప్పడం జరిగింది మీరు వరంగల్ సభలో. దయచేసి ఆ మాటని గుర్తుంచుకొని మీరు ఇచ్చిన హామీని త్వరలోనే నెరవేరుస్తారని కోరుకుంటున్నాము సార్. మీ పట్ల మేము ఎప్పుడు కూడా వ్యతిరేకత లేము. మీ మీ ప్రభుత్వానికి మేము వెనువెంటనే ఉంటాము. మేము విద్యాశాఖలో మంచిగా అభివృద్ధి చేస్తాం సార్. మాతోని కుదిరినంత ఖచ్చితంగా చేస్తాము. దయచేసి మా యొక్క చిన్న సమస్యలు చిన్న చిన్నవి సార్, మీ దృష్టి పెడితే ఒక పది నిమిషాల్లో అయిపోతాయి సార్. దయచేసి సమీక్ష ఏర్పాటు చేసి మాకు ఒక కార్యాచరణ ప్రకటించి తొందరగా అయ్యేటట్టు చూడండి సార్. Thank you sir, ధన్యవాదాలు.